యేసు ప్రభు వారి యొక్క సిలువ రక్తము పాపములు క్షమించడానికే చూస్తుంది. అసలు చిందించబడింది కూడా పాప క్షమాపణ కొరకే అని రాయబడింది. పాపముల యొక్క క్షమాపణ కొరకే. అదే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, అనేకుల కొరకు లేక అనేకుల పాప క్షమాపణ కొరకు. మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిదో వచనం,
ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ
ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ కొరకు అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం.
అనేకుల కొరకు చిందించబడు నిబంధన రక్తము.
కాబట్టి ఆ రక్తంలో ఒక నిబంధన ఉంది. ఖచ్చితంగా ఎవరు ఆయన రక్తం దగ్గరికి వస్తారో, ఎవరు ఆయన రక్తమును ఆశ్రయిస్తారో, ప్రభువా మీ రక్తము చేత నన్ను కడుగుము, నన్ను శుద్ధి చేయుము, నీ రక్తము చేత నా పాపములు క్షమించుము అని ఎవరు అడిగితే వారు, ఎవరు అడిగినా, ఏ ఎలాంటి వారు అడిగినా క్షమించడానికి ఆయన నిబంధన చేశాడు. ప్రపంచంలో కోట్ల మంది, ప్రపంచంలో అన్ని దేశాలు, అన్ని భాషలు, అన్ని ప్రాంతాలు, లేక అన్ని రకాలైనటువంటి ప్రాంతాల నుండి ఆ అన్ని రకాలైనటువంటి మరి ఆ ఏమంటారంటే అన్ని రకాలైనటువంటి ప్రజలు వారు ఆ వృత్తి చేసే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు, లేకపోతే వారు ఆ రకరకాలైనటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా రకరకాలైన ప్రయోగాలు చేసే వాళ్ళు ఉన్నారు. వారు ఎవరైనప్పటికీ ఒకవేళ వాళ్ళు ఆ సైంటిస్టుల దగ్గర నుండి లేక కూలి పని చేసుకునేటువంటి వాళ్ళ వరకు అందరూ అన్ని రకాలైనటువంటి ప్రజలు ప్రభు దగ్గరికి వచ్చి పాప క్షమాపణ పొందడానికి దేవుడు చేసిన నిబంధన అది. నిబంధన రక్తం, పాప క్షమాపణ ఇచ్చే రక్తం. ఆ రక్తములో ఏముంది? క్షమాపణ ఉంది. ఆ రక్తములో క్షమాపణ ఉంది. అందుకనే క్షమాపణ ప్రచురమవుతున్నది. ఆ యేసు క్రీస్తు రక్తము ఎక్కడ ప్రచురిస్తే, యేసు క్రీస్తు యొక్క రక్తము ఎక్కడ ప్రకటిస్తే అక్కడ పాప క్షమాపణ కలుగుతుంది. ఎంత ఘోరమైనటువంటి పాపమైన అంటే అవును క్షమించబడుతుంది. క్షమించడమే కాదు, ఆ స్వభావం నుండి, పాప అలవాట్ల నుండి విడుదల దొరుకుతుంది. ఆ రక్తంలో అంత శక్తి ఉంది, అంత జీవం ఉంది. ఆ రక్తము నేటికి సజీవంగా ఉంది. ఆ రక్తము నేటికి కూడా సజీవంగా ఉంది, ఇంకా కనపడుతూనే ఉంది. అందుకని ఈ రక్తాన్ని గురించి ప్రకటన గ్రంథంలో రాస్తాడు. ప్రకటన పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం, ప్రకటన పన్నెండు పదకొండు.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి
గొర్రెపిల్ల రక్తమును బట్టి ఆ వారిచ్చిన సాక్ష్యం అంటే వారు ప్రచురించిన అని అర్థం.
తామిచ్చిన సాక్ష్యమును బట్టి
వారిచ్చిన సాక్ష్యం అంటే వారు ప్రచురించినటువంటి దాన్ని బట్టి వారు ప్రచురించారు. యేసు రక్తములో ఆ ఏముందంట చదవండి.
వానిని జయించి ఉన్నారు గాని.
ఆ దుష్టుణ్ణి ఏం చేశారట? జయించి ఉన్నారు. అపవాది ఏం చేస్తాడు? పదో వచనం. అపవాది
మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందును ఇలాగ చెప్పుట వింటిని, రాత్రి పగలు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక.
వింటిని ఆ అపవాది యొక్క పని పాపమును మోపడం. ఆ చాలు. అపవాది యొక్క పని ఏంటంటే పాపాన్ని మోపడం, నేరాన్ని మోపడం. యేసు రక్తం యొక్క పని ఏంటంటే ఆ పాపమును తీసివేయడం. అపవాదేమో నేరం మోపుతూ ఉంటాడు, వీరు పాపులు, వీరు పాపులు అని. కానీ యేసు రక్తం అంటుంది, నన్ను ఆశ్రయించారు, నేను క్షమిస్తున్నాను, వారిలో పాపం లేదు. నిజంగా లేదా అంటే ఉంది, కానీ యేసు రక్తాన్ని బట్టి, మన కొరకై సిలువలో చిందించిన రక్తాన్ని అది ప్రచురించమంటున్నాడు. నా రక్తమును ప్రచురించండి, లేక నేనిచ్చే క్షమాపణను ప్రచురించండి. నా ద్వారా నా ద్వారా క్షమాపణ, పాప క్షమాపణను ప్రచురించండి. ఒకరిని ఒకరు క్షమించి, ఎవరిని బట్టి అంటే యేసు క్రీస్తుని బట్టి. ఎవరిని బట్టి? యేసు క్రీస్తుని బట్టి. యేసు క్రీస్తు యొక్క రక్తాన్ని బట్టి ఒకరిని ఒకరు క్షమించి అది ప్రచురించండి. ఆయన రక్తము ద్వారా మనకు దొరికే పాప క్షమాపణ. కాబట్టి ఆయన రక్తం ద్వారా ఇంకా వేటి ద్వారా కూడా మనకు దొరకదు. లోకంలో ఎన్నో రకాలైనటువంటివి ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి కార్యాలు ఉన్నాయి, వాటి ద్వారా మనకు దొరకదు. కానీ యేసు క్రీస్తు కల్వరిలో చిందించిన రక్తం ద్వారానే మనకు పాప క్షమాపణ. ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఇల్లు ఇస్తారంటే వద్దంటున్నారా? ఏం చేస్తున్నాం? ఆ ప్రయత్నం చేస్తున్నాం కదా. మరి అది నిజంగా మనకు వస్తుందో రాదో, కానీ ఏం చేయాలి? ప్రయత్నం చేయాలని చేస్తున్నాం కదా. మరి సన్న బియ్యం ఇస్తున్నారా? సన్న బియ్యం ఇస్తున్నారా? వద్దంటున్నామా, కావాలంటున్నామా? ఆ, కావాలంటున్నాం కదా. అలాగనే యేసు క్రీస్తు యొక్క రక్తం ద్వారా మనకు పరలోకం దొరుకుతుంది.
దాన్ని ఎవరైతే ఇష్టపూర్వకంగా తీసుకుంటారో, ఒకవేళ ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ఆ బియ్యము, లేక ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ఆ ఇల్లు, ప్రభుత్వం నుండి వచ్చేటువంటి కొన్ని ఏమంటారు రాయితీలు అంటారా, ఏమంటారు పథకాలు అంటారా, ఇవి మనకు కావాలని, ఒకవేళ మాకు కూడా వస్తే బాగుండని ఎలా అనుకుంటారో, మరి ఆ నిత్య జీవాన్ని ఒకవేళ ఇది పోగొట్టుకున్నా, ఒకవేళ ఇక్కడి నుండి వచ్చేటువంటి ఈ పథకాలు, ఈ రాయితీలు, లేకపోతే ఇలాంటివి మనం పోగొట్టుకున్నా మరొక అవకాశం ఉంది. మరొక నెల మరొకసారి మరొకసారి అప్లై చేసుకోవడము, ఇంకొక వాయిదాను, ఈరోజు కాకపోతే రేపు అని ఉంది. కానీ మనం మరణించే లోపే యేసు క్రీస్తు యొక్క రక్తంలో కడగబడి మనము ఆ దేవుని బిడ్డలుగా మార్చబడకపోతే నిత్య జీవం అనేది మనకు దొరకదు. ఏముంటుంది? నిత్య నరకం ఉంటుంది. నిత్య నరకం, అగ్నిగుండం. ఎందుకంటే సువార్తను త్రోసివేసిన వాళ్ళకేనంట. చదవండి, తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో అంటాడు ఆ మాట. ఎవరికి నరకం? తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక, తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం.
యేసు తన ప్రభావమును కనుపరచు.
ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమై
దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలలో ప్రత్యక్షమై, ఎవరైతే దేవుడు నాకు తెలవదు అంటారో,
దేవుని నెరగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడి
ఆ ఎవరైతే సువార్త ప్రకటిస్తుంటే దానికి లోబడకుండా మాకొద్దు ఈ సువార్త అంటారో,
శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే.
ఆ లోబడిన వారికి ఏముందంట?
లోబడిన వారికి
ప్రతిదండన. అంతేనా? ప్రతిదండన. మిమ్మును శ్రమపరుచుతున్న వారికి శ్రమ.
శ్రమ.
ఎవరైతే ఈ సువార్త సేవ చేస్తున్నారో, ఎవరైతే ఈ రక్షణ సువార్త అందిస్తున్నారో వారికి ఎవరైతే లోబడకుండా వారిని శ్రమ పెట్టేటువంటి వాళ్లకు ఒక దినాన ఏం రాబోతుంది? శ్రమ రాబోతుంది. ఇప్పుడు శ్రమ పడుతున్నటువంటి మనకేముంది?
విశ్రాంతి.
విశ్రాంతి ఉంది, నెమ్మది ఉంది, శాంతి సమాధానం ఉంది, నిత్య జీవం ఉంది.
దేవుడు మనల్ని పిలుస్తాడు, దేవుడు నన్ను పిలిస్తేనే వస్తా అంటారు. మాకు తెలిసిన ఒక ఆయన అన్నాడు, దేవుడు రప్పించుకోవాలి కదా, దేవుడే రప్పించుకోవాలి కదా అన్నాడు ఒక ఆయన నాతో. దేవుడు రప్పించుకోవాలి కదా ఆయనకి ఇష్టమైతే అని అంటే, అప్పుడు నేను అన్నాను, ఒకవేళ సిఐ గారు ఉన్నారనుకోండి, స్టేషన్లో సిఐ గారు ఉన్నారు, ఎవరో ఒక ఆయన నేరం చేశాడని తెలిస్తే సిఐ గారు పోయే నువ్వు రా నాయనా అని తీసుకొని పోతాడా, కానిస్టేబుల్ను హోంగార్డులను పంపిస్తాడా? చెప్పండి, అర్థమైందా మీకు? ఎవరిని పంపిస్తాడు? కానిస్టేబుల్ను, అవసరమైతే హోంగార్డులను పంపించి నిన్ను ఎవరు రమ్మంటున్నారు? సిఐ గారు రమ్మంటున్నారు. అలాగున్నే దేవుడు కూడా డైరెక్ట్ పిలవకుండా ఎలా పిలుస్తున్నాడంట చూడండి. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలో రెండో అధ్యాయము పద్నాలుగో వచనం,
మీరు ఇలాగున రక్షింపబడి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందవలనని ఆయన మా సువార్త వలన మిమ్మల్ని పిలిచెను మిమ్మల్ని పిలిచెను.
మీరు ఇలాగున రక్షింపబడి ఆ మా సువార్త వలన, సువార్త ద్వారా మిమ్మల్ని పిలుస్తున్నాడు. ఇప్పుడు ఒక వ్యక్తిని నరకం నుండి నువ్వు తప్పించాలంటే అతనికి ఏం చేయాలి? నువ్వు సువార్త చేసి సువార్త ద్వారా పిలవాలి దేవుని యొద్దకు.
సువార్త.
ఎవరు పిలిచినట్టు? అది దేవుడే స్వయంగా పిలిచినట్టు. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, సువార్థికులు కాదు. ఆ సువార్త చేసేవాళ్ళు కొన్నిసార్లు ఎవరు ఆ సువార్తలో పాలు పొంది సువార్త చేసేవాళ్ళు అంతగా చదువు వచ్చిన వాళ్ళు కాకపోవచ్చు, లేక సరైన ఉద్యోగం లేకపోవచ్చు, ఆరోగ్యం కూడా లేకపోవచ్చు, అన్ని కాళ్ళు చేతులు కూడా సరిగా ఉండకపోవచ్చు, కానీ బలహీనులే కావచ్చు, వ్యాధిగ్రస్తులు కావచ్చు. నీ విషయంలో దేవుని పిలుపిది. నువ్వు మారు మనసు పొందు, నువ్వు మారు మనసు పొందు. ఎందుకంటే రాబోయే విమర్శ ఒకటి ఉంది. ఆ విమర్శలో నీవు దేవుని కొరకు ఎలా జీవించావు? ఏది? ఒకటి నీతి. నీతి ఏంటిదంటే మన ద్వారా ఇతరులు చెడిపోవద్దు, అది నీతి. ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహం అంటే ఎన్నో ఆశలు చూపిస్తుంది లోకం, సాతాను మనకెన్నో ఆశలు చూపించి దేవునికి దూరం చేయడానికి. ఈ ఆదివారమే వస్తాయి అన్ని ఆటంకాలు. మందిరానికి రాకుండా కరెక్ట్గా ప్రార్థన ఉన్న రోజే, సువార్త ఉన్న రోజే, మీటింగ్ ఉన్న రోజే ఆశ నువ్వు ఎప్పుడైతే నిగ్రహించుకుంటావో వాటిని జయించి దేవుని సన్నిధిలో పాలు పొందుతావు. నీకు ఆశ చూపిస్తాడు అంతే. ఈరోజు చేస్తే ఐదు వందలు వచ్చేది వెయ్యి రూపాయలు వస్తాయి, వెయ్యి వచ్చేది రెండు వేలు వస్తాయి అని ఆశ చూపించి నిన్ను ప్రార్థనకు, వాక్యానికి, సావాసానికి దూరం చేస్తుంది. నీకు నిజంగా ఆశా నిగ్రహం ఉంటే చెప్పండి, ఆత్మఫలాలు ఉన్నాయి కదా, ఆత్మఫలం ఉంది కదా, ఆత్మఫలంలో మొదటిది ఏంటిది, చివరిది ఏంటిది?
పొందుపరచు. ప్రేమ, ఆశా నిగ్రహం.
చివరిది ఏంటిది? ఆశా నిగ్రహం. నీ లోపల ఆత్మీయత ఉందంటే నీ లోపల ఆశా నిగ్రహం ఉంటుంది. కాబట్టి వాటిని నిగ్రహించుకొని దేవుని సన్నిధికి వస్తావు, దేవునిలో ఎదుగుతావు. మూడోది ఏంటంటే విమర్శ. మరి ఎవరో నన్ను విమర్శించాలనా ఏం చేయాలి? ముందు నన్ను నేను విమర్శించుకోవాలి. ఎక్కడ పొరపాటు చేస్తున్నా, నా మాటలు, నా చూపులు, నా ఆలోచనలు, నా ప్రవర్తన, నేను ఎక్కడ? ఎందుకంటే ఏ మనుషుడు కూడా మంచోడేం కాదు. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక రకమైన పొరపాటు ఉంటుంది. ఒక రకం కాదు, పన్నెండు రకాలు ఉండొచ్చు. లేకపోతే మరి ఆజ్ఞలు ఆరు వందల పదమూడు ఉన్నాయి కాబట్టి ఆరు వందల పదమూడు రకాలైన పాపాలు మనలో ఉండొచ్చు. ఆజ్ఞాతిక్రమమే పాపం కాబట్టి ఆరు వందల పదమూడు రకాలైన పాపమే మనలో ఉండొచ్చు. కానీ ఎవరు విమర్శించాలి చెప్పండి? మనల్ని మనమే విమర్శించాలి. కానీ ఏం ప్రచురించాలి?
ఆయన మరణాన్ని ప్రకటించారు.
ఆయన మరణాన్ని, ఆయన సిలువను, ఆయన రక్తాన్ని, ఆయన ఇచ్చే పాప క్షమాపణను, నిత్య జీవాన్ని, పరలోకాన్ని ప్రచురించాలి.